కేశోరాం ఫ్యాక్టరీ ఆవరణలో కొందరు నాయకులు కార్మికుల దగ్గర వారి మెప్పుకై కార్మికులను అయోమయానికి గురిచేస్తూ ఇప్పుడున్న యూనియన్ మీద బురద చల్లుతూ ఈరోజు చిమ్నీ పైకి ఎక్కే విధంగా చేయడం జరిగిందని కేశోరాం ఫ్యాక్టరీ టెంపరరీ వర్కర్స్ యూనియన్ నాయకులు సూరసమ్మయ్య అన్నారు. సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడుతూ పదహారు మంది కాంట్రాక్టు కార్మికులకు గ్రేడ్ ప్రమోషన్ బేసిక్లు ఇవ్వడం జరిగిందన్నారు. లోడింగ్ కార్మికులకు ముప్పై తొమ్మిది మందికి కార్మికులకు వేజ్ బోర్డు ఆర్డర్స్ ఇప్పించడం జరిగిందన్నారు. లోడింగ్ కార్మికులకు ఎక్స్ట్రా ఒక టన్నుకు గతంలో ఐదు రూపాయలు ఉండేదని, దానిని ఇప్పుడు అదనంగా ఇరవై రూపాయలు పెంచారని ఇరవై ఐదు రూపాయలు ఇప్పించడం జరిగిందన్నారు. లోడింగ్ కార్మికులకు ఒక ప్లాంట్ అగ్రిమెంట్ ఉండేదని, యూనియన్ వచ్చాక రెండో ప్లాంట్ అగ్రిమెంట్ చేయడం ద్వారా అదనంగా ముప్పై మూడు మంది కార్మికులకు డ్యూటీలు ఇప్పించడం జరిగిందన్నారు. అదేవిధంగా పదిహేను మందిలో పది రెగ్యులర్ కార్మికులుగా పదోన్నతి ఇప్పించడం జరిగిందన్నారు. ఇరవై ఎనిమిది మంది కాంట్రాక్టు కార్మికులకు కాంట్రాక్టు బేసిక్ కూడా ఇవ్వడం జరిగిందన్నారు. చరిత్రలో లేని విధంగా యాభై మూడు మంది కార్మికులకు హై స్కిల్ వేతనాలు ఇప్పించడం జరిగిందన్నారు. నలభై మందికి సెమీ స్కిల్డ్ వర్కర్స్గా వేతనం పెంపు చేయడం జరిగిందన్నారు. పది మంది వర్కర్స్కి ఆన్ స్కిల్డ్ నుండి సెమీ స్కిల్డ్ వరకు వేతనాలు పెంచామన్నారు. ఇంకా ఇరవై ఐదు మంది కార్మికులకు కాంట్రాక్టు బేసిక్లు ఇవ్వడానికి యాజమాన్యంతో చర్యలు జరిపి ఒప్పించడం జరిగిందన్నారు.
కేశోరాం ఫ్యాక్టరీలో కొంతమంది కార్మికులు, కొంతమంది పోటీ చేయాలనుకున్న కార్మిక నాయకులు వాళ్ళ వ్యక్తిగతంగా కార్మికులకు మేము పోయి మద్దతు చేస్తే మాకు ఓట్లు వేస్తారని, మేము పోయి ఏదో ఎంకరేజ్ చేస్తే మాకే సపోర్ట్ అనుకొని కొంతమంది చేయడం జరిగింది. కానీ వాస్తవానికి కార్మికులందరికీ తెలుసు, ఏ యూనియన్ ఉన్నా గత యూనియన్లు కౌశికరణ అప్పటి నుండి కానీ గత ఎప్పటి మన తర్వాత మక్కాన్ సింగ్ అన్న గారు వచ్చిండ్రు, ఇప్పుడున్న పర్మనెంట్ యూనియన్ మనోహర్ రెడ్డి గారు ఉన్నారు. ప్రతి యూనియన్ల మేనేజ్మెంట్ కోటతో పాటు కొన్ని యూనియన్ డిమాండ్ చేసిన వాళ్ళు కూడా పనిచేసిన వాళ్ళు లేకపోతే టెక్నికల్ పనిచేస్తున్న వాళ్ళకు రికమెండ్ చేయడం గతంలో చాలా జరిగినాయి. ఏదో ఒక సూరత్ సమయం వచ్చిన తర్వాతనే సీరియల్ అన్యాయం జరిగినారు కాదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ సీరియల్ తీసిన నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చినాయి. ముప్పై ఒక్క మందికి ఇరవై ఇరవై ఆరు మందికి ఇచ్చినాం. అలా ముగ్గురికే నేను అక్కడ హెడ్ ఆఫీసులో కార్మికులందరూ తెలుసు, హెడ్ ఆఫీసులో ముగ్గురికి సార్ మా రిక్వెస్ట్ అని చెప్పని వాళ్ళతో మాట్లాడుకుని తెచ్చుకోవడం జరిగింది. ఎక్కడ కూడా అవకతవకలు జరగలే. సీనియారిటీ ప్రకారంగానే వాళ్ళ పనితనం ఆధారంగానే ఒక ఇద్దరు సీనియర్ వైజ్ ఉంటే ఓ ఇద్దరు ఆపరేటర్లకు, ఓ డంపర్ ఆపరేటర్కు, ఓ షావల్ ఆపరేటర్కు, అదేవిధంగా పర్మనెంట్ స్థాయి పని ఎవరు చేస్తా ఉన్నారో వాళ్ళకు తప్పకుండా అవకాశం కల్పించడం జరిగింది. నేను ఒకటి గట్టిగా చెప్తా ఉన్నా, ఇలా చరిత్రలో లేని విధంగా యాభై మూడు మంది స్కిల్ కార్మికులకు హై స్కిల్ ఇవ్వడం జరిగింది. నలభై మందికి సెమీ స్కిల్ టు స్కిల్ చేయడం జరిగింది. ఇరవై మందికి అన్స్కిల్ టు సెమీ స్కిల్ చేయడం జరిగింది. చరిత్రలో లేని మా లోడింగ్ కార్మికులకు దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఒక ప్లాంట్ అగ్రిమెంట్ చేయాలని, ఒక ప్లాంట్ అగ్రిమెంట్ ఉంటే రెండో ప్లాంట్ అగ్రిమెంట్ చేయాలని వాళ్ళు ఎప్పటి నుంచో పోరాడుతూ ఉన్నారు. ఏ యూనియన్ అయినా కూడా వాళ్ళకి చేయలే. అట్లాంటిది రెండో ప్లాంట్ కూడా అగ్రిమెంట్ చేపించిన ఘనత మా యూనియన్ది. దానివల్ల షిఫ్ట్కు పదకొండు మంది అంటే ముప్పై మూడు మంది ఇలా అదనంగా వాళ్ళకు ఉపాధి దొరుకుతా ఉన్నది. గత గత యూనియన్లో ఎంతో మంది కార్మికులు అన్నా మాకు లోడింగ్ పోతామంటే అవకాశం ఇవ్వలే. కానీ మా యూనియన్ వచ్చిన తర్వాత సివిల్ నుంచి, సెక్యూరిటీ నుండి, ఇంకా క్రెషరు, సిమెంట్ మిల్లు, రామిల్లో మన కార్మికులకే ముప్పై తొమ్మిది మందికి వేజ్ బోర్డు అవకాశం కల్పించినాం, ఇచ్చి వేజ్ బోర్డు ఆర్డర్ ఇప్పించినాం. వేజ్ బోర్డు అంటే పర్మనెంట్ చేసినంత విలువ. అదేవిధంగా ఏదైతే గతంలో మేము గెలవంగానే పదహారు మందికి బేసిక్లు ఇచ్చినాం, ఇప్పుడు ముప్పై ఒకటి నలభై ఏడు మందికి బేసిక్లు ఇచ్చినాం. ఇంకా ఏదైతే గతంలో బోనసు, మెరుగైన బోనస్, సంవత్సరానికి నాలుగు వందల రూపాయల బోనసు, మూడేళ్ళు అగ్రిమెంట్ చేసి పదమూడు వేల పదమూడు వేల ఐదు వందల రూపాయల బోనస్ ఇప్పించినాం. ఇన్స్టాల్మెంట్ పద్ధతి ఉండే గతంలో సింగిల్ టైం పేమెంట్ ఇప్పించిన చరిత్ర మా యూనియన్ది. అదేవిధంగా అడ్వాన్స్ ఇప్పించినాం, ఆరు వేల వందల రూపాయలు అడ్వాన్స్, గతంలో నాలుగు వేల ఐదు వందలు ఉండే ఆరు వేల వందల రూపాయలు అడ్వాన్స్ ఇప్పించినాం. ప్రతి నెల వెయ్యి రూపాయలే కటింగ్ అయ్యే విధంగా దాదాపు ఇరవై ఎనిమిది మంది కార్మికులు కేశోరాం చరిత్రలో ఎక్కని కార్మికుల్ని మేనేజ్మెంట్ తో చర్చలు జరిపి వారిని విధులకు తీసుకునే విధంగా చేసినాం.
ఇంకా ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు తలారి శంకర్, మండల ప్రధాన కార్యదర్శి వేల్పుల రాజ్ కుమార్, సతీష్, రాజేశం, శంకర్ నాయక్, షేక్ ఇలాల్, సంపంగి కుమార్ తదితరులు పాల్గొన్నారు.